RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంగా మొదట ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అభ్యర్థి వెంకట్ రాంరెడ్డికి మద్దతుగా తుజాల్పూర్ గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి బారాసా శ్రేణులతో ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా సునితాలక్ష్మారెడ్డి మాట్లాడుతూ, మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. పార్లమెంట్ ఎన్నికలో అభ్యర్థి వెంకట్ రాంరెడ్డికి మద్దతుగా కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ జెడ్పీటీసీ బాబ్యా నాయక్, మున్సిపల్ వైస్ ఛైర్మెన్ నయీం ఉద్దీన్, బారాసా సీనియర్ నాయకులు సత్యం గౌడ్, తొంట వెంకటేష్, సూరారం నర్సింలు, షేక్ హుస్సేన్, మొహమ్మద్, బారాసా పార్టీ మండల అధ్యక్షులు భోగశేఖర్, ఎంపీపీ మండల ఉపాధ్యక్షులు నర్సింగ్ రావు, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ శివకుమార్, గౌరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మండల వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు రవికుమార్, సేనాధిపతి కురుమ, బుర్ర సురేష్ గౌడ్, జితేందర్ రెడ్డి, వెంకట్ గౌడ్, ఆంజనేయులు, శ్రీశైలం రెడ్డి, వెంకటేష్, సుధాకర్ రెడ్డి, విఠల్ గుప్తా, వంజరి శ్రీనివాస్, అశోక్ గౌడ్, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రచారం చేయండి.